నార్మల్ డెలివరీ పేరుతో నిండు ప్రాణాన్ని ఏరియా ఆసుపత్రి వైద్యులు బలిగొన్నారని కుటుంబ సభ్యులు ఆందోళనకు దిగడంతో ఆసుపత్రి వద్ద ఉద్రిక్తత నెలకొంది.
ఏమన్నారు స్టాఫ్ ఏమన్నారు?
నాకు సర్జరీ చేయించండి, నాకు సర్జరీ చేయించండి. ఎప్పుడు ఎవరైనా అన్నారు. అన్నప్పుడల్లా సరే డాక్టర్ రమ్మల్లా నన్ను బాబు. పోనీ నాకు నిద్రపోయే.
ఎస్ రాయవరం మండలం చిన్నగుమ్మలూరు గ్రామానికి చెందిన కంటే నానాజీ తన భార్య దేవిని ప్రసవం కోసం నర్సీపట్నం ఏరియా ఆసుపత్రికి తీసుకువెళ్లాడు. ఆసుపత్రి సిబ్బంది నార్మల్ డెలివరీ అవుతుందని కంగారు పడవద్దని చెప్పి ప్రసవార్డులో చేర్పించుకున్నారు. ఆసుపత్రిలో చేర్చిన తర్వాత సిబ్బంది నిర్లక్ష్యంగా వ్యవహరించారని, కనీసం డ్యూటీ డాక్టర్ రాకుండా సిబ్బంది వైద్యం చేశారని ఎన్నిసార్లు చెప్పినా వైద్యులు నిర్లక్ష్యంగా వ్యవహరించి గర్భవతిని తనిఖీ చేయడానికి రాకపోవడం వల్లే గర్భిణీ స్త్రీ మృతి చెందినట్లు మృతురాలు దేవి బంధువులు ఆందోళన చేపట్టారు. మొదటి కాన్పు నర్సీపట్నం ఏరియా ఆసుపత్రిలోనే జరిగిందని, అందుకే నర్సీపట్నం తీసుకొచ్చామని, వైద్యులు సకాలంలో స్పందించుంటే తల్లి బిడ్డ కూడా బ్రతికేవారని మృతురాలు బంధువులు కన్నీరు మున్నీరుగా విలపించారు.